హలో, ఈరోజు మనం kaju fried rice చేస్తున్నాము. ఇది మేము మొన్న ట్రిప్కి వెళ్ళినప్పుడు చెర్రీ ఒక రెస్టారెంట్లో తిన్నాడు. ఈ ఫ్యామిలీ మొత్తం అందరికీ బాగా నచ్చింది. సో మన దగ్గర ఎందుకు చేయకూడదు అని చెప్పేసి ఈరోజు నేను మన ఛానల్లో చేస్తున్నాను. సింపుల్గా చెప్తాను, మీరు ట్రై చేయండి. ఫస్ట్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేయండి. ఇలా కొద్దిగానే, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. ఆయిల్ మటుకి మంచిగా వేడవ్వాలి. ఇందులో జీడిపప్పుని మంచిగా ఫ్రై చేయండి. డీప్ ఫ్రై ఏం అవసరం లేదు. కొద్దిగా సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసేయండి. జీడిపప్పుకి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి, అటు ఇటు తిప్పుతూ. చిన్న మంటలో జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కలర్ లైట్గా చేంజ్ అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. మరీ ఎక్కువ కలర్ వచ్చినా బాగుండదు, ఇలా దూరగా వేయించుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం వేడికి కలర్ చేంజ్ అవుతాయి. సో ఇప్పుడు పొయ్యి మీద మనం దేంట్లో అయితే fried rice చేసుకోబోతున్నామో ఆ గిన్నె పెట్టేసి గిన్నెలో కాస్త నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం వెల్లుల్లి వేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఫ్రైడ్ రైస్కి అయితే వెల్లుల్లి ఉల్లిపాయ బేస్గా వేస్తామన్నమాట. కావాలి అంటే సన్నగా తరిగిన అల్లం కూడా వేసుకోవచ్చు. పేస్ట్ కన్నా ఇలా చిన్న ముక్కలు తరిగితేనే బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, మీకు కావాలి అంటే వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్, ఇలా పొడి పొడిగానే ఉండాలి ఎప్పుడైనా. ఇందులో ఒక స్పూను అరోమాటిక్ పౌడర్, ఇది మనకి అమెజాన్లో దొరుకుతుంది, ఆర్డర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. అలాగే సోయా సాస్ మటుకి కొంచెమే వేస్తాను నేను, కలర్ చేంజ్ అయిపోతుందని. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ మంచి టేస్ట్ని ఇస్తుంది ఫ్రైడ్ రైస్లో. అండ్ వెనిగర్ కూడా కొంచెమే వేయండి, ఒక చిన్న టీ స్పూన్ అంత వెనిగరు, మిరియాల పొడి, ఉప్పు మటుకి చాలా చాలా కొంచెం, ఎందుకంటే అరోమాటిక్ పౌడర్లో సోయా సాస్లో ఉప్పు ఉంటుంది. అలాగే మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసి ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటి వేస్తూ చేస్తే కనుక బాస్మతి రైస్ విరిగిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. అన్నం ఇలా మళ్ళీ వేడవ్వాలన్నమాట. చిన్న మంటలో రెండు మూడు నిమిషాలు పెట్టేస్తే మళ్ళీ రైస్ మంచిగా రీహీట్ అయిపోతుంది. బాస్మతి రైస్ అనే కాదు, ఇంట్లో ఒకవేళ మనకి రైస్ మిగిలినా సరే ఇలా సింపుల్గా kaju fried rice చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మరి స్టవ్ ఆఫ్ చేసే ముందు ఫైనల్గా కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ చల్లుకుంటే fried rice ఎప్పుడు బాగుంటుంది. Kaju fried rice రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం రండి. అప్పుడప్పుడు వంట చేసే మూడ్ లేనప్పుడు ఇలా సింపుల్గా fried rice చేసేయండి, అందరూ ఇష్టంగా తింటారు, మనకి పని తగ్గుతుంది. అక్కడక్కడ ఇలా స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేస్తే బాగుంటుంది. కాజు ఫ్రైడ్ రైస్తో పాటు ఇక్కడ గార్లిక్ సాస్ ఉంది, ఇష్టం ఉంటే దీంతో పాటు తింటే బాగుంటుంది అనమాట. సింపుల్గా చేసుకున్న kaju fried rice ఈసారి ఇలా ట్రై చేయండి. కావాలి అంటే ఇందులో మీరు ఎగ్ని కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. ఇది ప్యూర్ వెజిటేరియన్స్ కోసం చేశాను అనమాట. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.